హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను ఆవకాయ బిర్యానీ. ఎలాగ చేసేయాలో చూసేద్దామా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు కావాల్సినవి వచ్చేసి మనము గిన్నె పెట్టేసుకుందామండి. ఒకటి పెద్దది ఎడల్పుది, అందులోకి మష్రూమ్స్, టమేటా, బీన్స్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకోవాలండి. మనం కొద్దిగా ఎడల్పు గిన్నె పెట్టుకోవాలి నీట్గా కలుపుకోనికి. ఆలుగడ్డ మనము 1 కేజీ రైస్ తీసుకుంటే అన్నీ చూసుకొని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక 2 టేబుల్ స్పూన్ల మేని, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేని, వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు వేయించిన జీలకర్ర పొడి వేస్తున్నానండి. కొద్దిగా గరం మసాలా అండి. మనకు ఆవకాయలు ఆల్రెడీ ఘాటు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఏమంటే బిర్యానీ కాబట్టి అన్నీ వేస్తేనే టేస్ట్ ఉంటాయి. కొన్ని వేయించిన ఆనియన్స్ అండి, నేను నూనె నెయ్యి కలిపి వేయించుకున్నానండి ఆనియన్స్. ఒక చిన్న కట్టమేని కొత్తిమీర అండి, కొద్దిగా పుదీనా అండి. బిర్యానీ అంటే కొత్తిమీర పుదీనా కంపల్సరీగా కాబట్టి ఆవకాయ అయినా ఇవన్నీ వేసుకోవాలి మనము. నేను 1 కేజీ రైస్కి 300 గ్రామ్స్ మ్యాంగో మామిడికాయ పచ్చడి తీసుకున్నానండి. ముక్కలతో సహా వేస్తున్నానండి నేను, గ్రేవీ కాకుండా మొత్తం. మా వాళ్ళందరూ ఇలాగే తింటారండి, చాలా ఇష్టము. ఇదిగోండి, నీట్గా వీటిని అంతా బాగా కలుపుకోవాలండి చూసుకొని. నేను వేయించిన ఆయిలే మనం ఉల్లిపాయలు వేయించుంటాం కదా, ఆ ఆయిలే వేస్తున్నానండి. నూనె నెయ్యి కలిపినది కొద్దిగా వేసి బాగా ఇలా కలిపేసుకొని ఒక 5-10 నిమిషాలు పక్కకు పెడతానండి, బాగా పట్టాలని అదంతా. తర్వాత ఒక కప్పు నేను పెరిగేస్తున్నానండి, చూసుకొని వేసుకోవాలి. తర్వాత పన్నీర్ వేస్తానండి నేను. ఇదంతా వేసుకున్నాక చూసుకొని ఇదిగోండి పన్నీర్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చండి, మన ఇష్టం. పక్కన మూత మూసైనా పక్కన పెట్టుకోవచ్చండి. ఇలాగ నీట్గా కలిపేసుకున్నాక పక్కన 1 అవర్ తర్వాత కడాయి పెట్టేస్తున్నానండి. చూడండి, కొద్దిగా ఆయిల్ అండి, మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే కొద్దిగా నెయ్యి కొద్దిగా నూనె వేస్తున్నానండి. తర్వాత బిర్యానీ ఆకు, పువ్వు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ, మొత్తం ఇంకా A to Z whole garam masala వేస్తున్నానండి. కొద్దిగా షాజీరా కూడా వేస్తున్నానండి. అదిగోండి, నీట్గా వీటిని ఒక 10 సెకండ్స్ అలాగ వేపేసుకొని మనం పక్కన మిశ్రమం పెట్టుకున్నాం కదండి, కలిపి ఒక గంట సేపు పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసుకోవాలండి. బాగా మొత్తం వేసేసుకొని నీట్గా ఆ గిన్నెలో నీట్గా క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. నీట్గా వేసేసి ఇలాగ మూత పెట్టేసినామంటే ఇట్లా ఉడికేటప్పుడు కలిపేసుకుంటే సరిపోతుందండి. ఒక ఈ తడి అంతా కొద్దిగా తగ్గిపోయే వరకు నీట్గా పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగ ఆయిల్ పేకొచ్చే వరకు ఉడకబెట్టేసుకోవాలండి స్టవ్ పైన. చూడండి, బాగా ఆవకాయ ఘాటు బాగా మస్తులు వస్తుందండి. చూడండి మామిడికాయ పచ్చడిది. మనము పక్కన రైస్ చేసుకున్నానండి నేను బిర్యానీ బియ్యంతో. మీకు రైస్ చేసుకోవడం తెలుసు కాబట్టి ఇంక నేను ఇవన్నీ ఏం చూపించలేదు. ఒక గిన్నె పెట్టేసుకొని అడుగున నెయ్యి వేసుకున్నానండి నేను కొద్దిగా.
వండుకొని పక్కన పెట్టుకున్న రైస్, బిర్యానీ బియ్యంతో రైస్ ఉంది కదండి, అడుగున ఇట్లా నీట్గా స్ప్రెడ్ చేసేస్తున్నాను. మళ్ళీ పైన ఉల్లిపాయలు వేయించిన నూనె నెయ్యి ఉంది కదా, అది వేస్తున్నానండి. వేసేసి తర్వాత మనము ఈ గ్రేవీ ఉంది కదండి మామిడికాయది, అంత నీట్గా వేసేస్తున్నానండి. రెడీ చేసుకున్న ప్రాసెస్ ఇట్లేనండి, స్టెప్ బై స్టెప్ చేసుకోవాలా. అంత నీట్గా ఇట్లా కంపారింగ్ చేసుకొని గాలి పోకోకుండా వెయిట్కి సెట్ చేసుకోవాలండి. మళ్ళీ కొద్దిగా నేను ఉల్లిపాయలు వేయించుకున్న నూనె వేసేస్తున్నాను పైన. ఇదిగోండి ఇంతే. ఇంకా మళ్ళీ మనం ఇంకొక స్టెప్ పెట్టుకోవచ్చు. మనకి ఎన్ని స్టెప్పులు అయితే అట్ట మనం మష్రూమ్స్, బీన్స్ అన్నీ వేసుకుని ఉన్న స్టెప్ మళ్ళీ ఇంకో మళ్ళీ ఆవకాయ ఇది అంత నీట్గా వేసేసుకుంటే సరిపోతుందండి. లాస్ట్న పైన వేయించుకున్న ఉల్లిపాయలు కొద్దిగా నూనె నెయ్యి కలిపినది వేసేసుకొని నీట్గా ఇలాగ పెట్టేసుకుంటే మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు కుక్ చేస్తే కంప్లీట్గా సరిపోతుందండి. సేమ్ ప్రాసెస్ అంతా ఇంతే, ఇంకేం లేదు. కానీ అప్పుడప్పుడు మామిడికాయ పచ్చడి లాగా కాకుండా ఇలా కూడా చేసుకోవాలండి. వెజిటేబుల్స్, మష్రూమ్స్, పన్నీరు పిల్లలకు చాలా హెల్త్కి చాలా మంచిదండి. చూడండి ఇంతే. కొత్తిమీర కొద్దిగా, కొద్దిగా పుదీనా, ఉల్లిపాయలు వేసుకోవాలా, మూత పెట్టేసుకోవాలా. స్టవ్ పైన పెన్నం పెట్టేసుకొని, నేనైతే రొట్టె పెన్నం పెట్టేస్తున్నానండి. స్టవ్ పైన రొట్టె పెన్నం పెట్టేసుకొని చూస్తున్నానండి. ఇంతేనండి, ఎంతో ఇష్టమైన పిల్లలకి ఇష్టమైన ఆవకాయ బిర్యానీ రెడీ అండి. ఇట్లా చేసేసుకుంటే. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 20 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి ఇదిగోండి ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి. పిల్లలకి మిర్చి కసాలతో కానీ ప్లెయిన్గా పెరుగు పచ్చడితో కానీ చాలా బాగుంటుందండి ఆవకాయ బిర్యానీ. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.